హాయ్ అండి, గుత్తివంకాయ వేపుడు అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, బంపర్గా ఉంటుంది అనేసి చెప్పను, బట్ బాగుంటుంది. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అయితే ఈ గ్రీన్ వంకాయలు అయితే కోసుకోవట్లేదు, పర్పుల్ కలర్ కోసుకుంటున్నాను.
ఫ్రెష్గా కోసుకొని ఫ్రై చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఆడారు కొన్ని తెల్లగా ఉన్నాయి ఎందుకో కానీ, ఇక్కడ కూడా గుర్తులు గుర్తులుగా ఉన్నాయి. ఓయ్ ఓయ్ ఓయ్, వంకాయలు తింటావా? ఇదంతా ఉన్నాయి నల్ల వంకాయలు. ఇవైతే ఫ్రై బాగుంటాయని గ్రీన్ వంకాయలు కోసుకోలేదు, ఈ వంకాయలతో ఫ్రై చేసుకుందామని. పండు వంకాయ ఇక్కడే పడినట్టుంది, బాగా మొలిచాయి మొలకలు. ఇంకా అదంతా కూడా ఉన్నాయి చిన్ని చిన్ని మొలకలు. వంకాయలు కోసుకుందాం మనం. ఓకే, ఇక్కడ ఉన్నాయి. మ్యాగీ, అక్కడ ఏం చేస్తున్నావు? ఇవి లాస్ట్ ఇయర్ వేసినటివి, ఇంకా కాస్తూనే ఉన్నాయి. మళ్ళీ మంచి వంకాయ చెట్లు ఇవి. ఫ్రెష్గా చెట్లు ఇప్పుడే కోసుకొని ఇప్పుడే కర్రీ చేసుకుంటాం అనమాట. ఈ నల్ల వంకాయలు అయితే రోజు కోసుకుంటున్నాము. ఇంకా వంకాయలు ఉన్నాయి కానీ ఇవి సరిపోతాయి, ఇవి చాలు. చూడండి, గుర్తులు గుర్తులుగా కాస్తాయి ఇప్పుడు. అలాగే కరివేపాకు కొద్దిగా కోసుకుంటాను, 2 రెమ్మలు చాలు. అంతే, ఇంక వెళ్ళి ఫ్రై చేసుకుందాం. మ్యాగీ దా వెళ్దాం. మ్యాగీ. ముందుగా గిన్నెలో వాటర్ పోసుకోవాలి, వంకాయల్ని ఉప్పు నీళ్ళలో వేయడం కోసం. తర్వాత కల్లుప్పు కొద్దిగా వేసుకోవాలి. వంకాయని 4 భాగాలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని 15 మినిట్స్ దాకా ఉంచాలి. వంకాయని 4 భాగాలుగా కోసినప్పుడు పుచ్చులు ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవాలి. పుచ్చులు అయితే ఏమీ లేవు, ఫ్రెష్గా బాగున్నాయి, పుచ్చులు లేకుండా. లేతగా ఉన్నాయి చూడండి, చాలా లేతగా ఉన్నాయి వంకాయలు అయితే. ఇలా ఎక్కువ గింజ కూడా పట్టలేదు, జస్ట్ ఇప్పుడే లేత గింజ వచ్చింది.
వంకాయలు అయితే అన్నీ కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసేసాను. ఇవి కొద్దిసేపు ఉండాలి కాబట్టి ఈ లోపల వంకాయ కారం చేసేద్దాం. పొయ్యి మీద బాండి పెట్టుకొని ఎండుమిరపకాయలు, కొద్దిగా పల్లీలు, అలాగే పచ్చిశనగపప్పు కొద్దిగా, ఇవి బాగా సిమ్లో వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకోవాలి. కొద్దిగా వేగాక ధనియాలు కొద్దిగా వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా కొద్దిగా వేసుకోవాలి. సరిపోతుంది. ఇలా ఈ మాత్రం వేగితే సరిపోతుంది, ఇంక తీసేసుకోవచ్చు. మిక్సీ జారీ తీసేసుకున్నాను. అదే బాండీలో వంకాయలు వేయించడం కోసం ఆయిల్ వేసుకుంటున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. వంకాయలన్నీ వేగిపోవాలి కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఉడిమి వేసుకుంటున్నాము. ఇందులోనే జీలకర్ర, మెంతులు, ఆవాలన్నీ ఉన్నాయి కాబట్టి ఏమి వేయట్లేదు సపరేట్గా. ఉడిమి కొద్దిగా వేగిపోయిన తర్వాత వంకాయలు వేసేసుకోవాలి. తర్వాత ఇందులో సాల్ట్ చల్లేసుకుంటే మొత్తం సాల్ట్ పట్టేస్తుంది, బాగా ఉడికిపోతుంది. సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. బాగా వంకాయలు కొద్దిగా కుక్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే ఉల్లిపాయ తొందరగా వేగిపోతుంది కాబట్టి అది వేగిపోద్ది, వంకాయ వేగకుండదు కాబట్టి ఇప్పుడు వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఎక్కువ కలపకూడదు, చిదిరిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. అంత స్మూత్గా అయిపోయింది. పట్టుకొని చూపిస్తాను, మెత్తగా అయిపోయింది,
మ్యాగీ ఇంట్లో అరుస్తూ తెగ రచ్చ చేస్తాంది ఈరోజు.
మెత్తగా అయిపోయింది. ఒక 2 మినిట్స్ తర్వాత వేయించి పెట్టుకున్న పల్లి వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పెట్టేసుకున్నాము. ఇది వేసేసుకుంటే సరిపోతుంది. వంకాయలు అయితే బాగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే పొడి వేసేస్తున్నాను. నిదానంగా కలుపుకోవాలి, లేకపోతే చిదిరిపోతాయి. ఓకే, ఫ్రై అయితే అయిపోయింది. చూడండి, చూసేదానికి ఎంత బాగుందో, బాగా మెత్తగా ఉడికిపోయింది లోపలైతేనే. నేనైతే వంకాయ ఫ్రై ఇలా చేస్తాను. మీకు చేసిన విధానం నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గుత్తి వంకాయ ఫ్రైలోకి కాంబినేషన్గా ఆకుకూర అలాగే మజ్జిగ పులుసు చేసుకున్నాము. ఈ రెండిట్లో కాంబినేషన్ వంకాయ ఫ్రై సూపర్.